ఏమవుతుందంటే ఒక బిడ్డగా తయారవుతుంది. చెప్పండి.
ఒక బిడ్డగా తయారవుతుంది.
చూసారా, భయం కలిగిన కోడి గుడ్డే చాలా సీక్రెట్గా తన ప్లేస్ ఉన్న చాటున ఉండి యజమానురాలికి భయపడింది. మరి మీరు కూడా అలా భయపడాలి. మీరు ఎప్పుడు కూడా, మీకు ఒకటే చెప్తాను నేను, మీరు ఎక్కడ పోండి, ఎక్కడికి వెళ్ళండి, మీరు చేసే పని ఏమిటంటే బోర్డు చూడాలి, చెప్పేవాళ్ళని చూడాలి. అప్పుడే మీ భవిష్యత్తు బాగుంటుంది. పాస్టర్ గారిని చూడాలి, పాస్టర్ గారు చదివే వాక్యాన్ని చూడాలి. అప్పుడే మీకు మీ బుర్రలో అంత జ్ఞానం ఇంప్రూవ్ అవుతుంది. లేకపోతే చాలా కష్టం. మీ మైండ్ నువ్వు చూస్తున్నావు, నా వైపు చూడలేదు, నువ్వు వీడు చూస్తున్నావు. నేను అంతా నాకు తెలుస్తుందమ్మా. నేను నిన్నే చెప్పాను, నాకు ఒక కన్ను కాదు, రెండు కళ్ళు కాదు, నాకు చాలా ఉంటాయి. ఆ బీపీ చూస్తే ఆవిడ వైపు దేవుడు నన్ను పంపించాడు, లేకపోతే నాకు తెలియదు, నేను ఇక్కడే చూద్దును. ఆవిడ బీపీ చూసుకుంటే మాటలన్నీ మర్చిపోయాను. కానీ దేవుడు చెప్పాడు చూడు అన్నాడు, అంతే. ఆమేన్. నేనున్నప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనే కాదు, ఎవరు టీచింగ్ చేస్తున్నా మీరు ఈ యొక్క బోర్డు వైపు, మనిషి వైపు చూస్తే మీకు జ్ఞానం వస్తుంది. నేను ఇందాక పాడిన పాట మళ్ళీ పాడదాం. ఈ పాట మీరు నేర్చుకోండి. మొదట ఆయన నన్ను ప్రేమించెను, తన్ను ప్రేమింప నేర్పించెను. నాతో పాడండి. మొదట ఆయన నన్ను ప్రేమించెను, తన్ను ప్రేమింప నేర్పించెను, నాకై మహా బలిగా వించెను, నాకై మహా బలిగా వించెను, నా ప్రభు నన్ను ప్రేమించెను, నా ప్రభు నన్ను ప్రేమించెను. మొదట ఆయన నన్ను ప్రేమించెను, తన్ను ప్రేమింప నేర్పించెను. మొదట ఆయన నన్ను ప్రేమించెను,
తన్ను ప్రేమించ
నేర్పించెను. మళ్ళీ పాడుకుందాం. మొదట ఆయన నన్ను ప్రేమించెను, తన్ను ప్రేమింప నేర్పించెను, నాకై మహా బలిగా వించెను, నాకై మహా
బలిగావించెను.
నా ప్రభు నన్ను ప్రేమించెను, నా ప్రభు
నన్ను
మొదట ఆయన నన్ను ప్రేమించెను, తన్ను ప్రేమింప నేర్పించెను. మొదట ఆయన నన్ను
ప్రేమించెను,
తన్ను ప్రేమింప
నేర్పించెను.
నాకై మహా బలిగా వించెను, నాకై.
బలిగావించెను.
మొదట ఎవరు ప్రేమించారు నిన్ను? ఎప్పుడు ప్రేమించాడు? తల్లి గర్భములో ఉండగానే, పిండముగా ఉండగానే ఆయన కనులు నిన్ను చూసినాయట, నిన్ను ఆయన ప్రేమించాడు. అందుకే నీ వయస్సులో, నీ బాల్యం నుండి పాలు తాగేటప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నిన్ను కాచి కాపాడి భద్రపరిచాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మీరందరూ యవ్వన కాలం ఉన్నారు, యవ్వనస్తులు. లోకములో నుండి వేరవ్వాలి, లోకములో నుండి వేరుగా జీవించాలి. లోకములో ఉండి, నాతో చెప్పండి, లోకములో ఉండి
లోకంలో ఉండి లోకంలోనివి నాలోనికి రాకుండా నాలోనివి
లోకములోనివి నాలోనికి రాకుండా నాలోనివి లోకములోనికి పంపించాలి.
లోకంలోకి పంపించాలి.
మళ్ళీ మాట్లాడుకుందాం. లోకంలో ఉండి
లోకంలో ఉండి లోకంలోనివి నాలోనికి రాకుండా నాలో ఉన్నవి
లోకములోనివి నాలోనికి రాకుండా నాలో ఉన్నవి లోకములోనికి పంపిస్తాను.
లోకంలోకి పంపిస్తాను.
జ్యోతిలా జీవిస్తాను.
జ్యోతిలా జీవిస్తాను.
లోకంలో ఏమున్నవి? చాలా ఉన్నవి. దేవునికి ఇష్టం లేనివి చాలా ఉన్నవి. నీలో ఏమున్నవి? ప్రేమ,
జాలి, కరుణ,
చెప్పండి, ప్రేమ, సాత్వికము, మంచితనము, సంతోషము, దీర్ఘశాంతము, దయాళత్వము, విశ్వాసము, ఆశా నిగ్రహము.
సాత్వికము, మంచితనము, దీర్ఘశాంతము, విశ్వాసము, ఆశ,
ఇవన్నీ మనలో ఉన్నవి. ఎవరికి పంపించాలి? పక్కాడికి పంపించాలి. ఆమేన్. నీ ఫ్రెండ్కి పంపించాలి. ఆమేన్. నీ స్నేహితురాలకు పంపించాలి. ఆమేన్. వినే వాళ్ళకి పంపించాలి. ఏంటవి? నీలో ఉన్న ప్రేమ.
ప్రేమ.
ఫస్ట్ ప్రేమను పంపించాలి. పెన్నేటి ఇవ్వమ్మా, నా పెన్ ఇవ్వను. పుస్తకం ఇవ్వను, నోట్స్ రాసుకున్నా. ఏ నేను రాసుకోలేదా? కాదు, సరే ఉండవే ఇస్తాను, నేను రాసుకున్నాను. అది ప్రేమ కదా. చాలా సులువుగా మనం ప్రేమను పంచగలం. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అందుకే ఇందా పాడుకున్నాం, ఏం పాడుకున్నాం? మళ్ళీ పాడేయండి.
మొదటాయన నన్ను ప్రేమించెను, తన్ను ప్రేమింప నేర్పించెను. మొదటాయన నన్ను ప్రేమించెను, తన్ను ప్రేమింప నేర్పించెను.
నాకై
మహా బలిగా వించెను.
నా
నాకై మహా బలిగా వించెను.
నా ప్రభు నన్ను.
నా ప్రభు నన్ను ప్రేమించెను.
హల్లెలూయా. ఈ పాట ఎంత బాగుంది.
హల్లెలూయా.
మన ఎవ్వరు ఈ లోకంలో ప్రేమించకపోయినా మన దేవుడు, నువ్వు నమ్ముకున్న దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. అందరూ తప్పట్లు కొట్టి మహిమ. నీ దగ్గర డబ్బులుంటే వస్తారు, నీ దగ్గర అందం ఉంటే వస్తారు, నీ దగ్గర బలం ఉంటే వస్తారు, నీ దగ్గర అన్నీ ఉంటే నీ దగ్గరికి వస్తారు. కానీ నీ దగ్గరికి ఏమీ లేనప్పుడు ఎవరు రారు. నిన్నెప్పుడు చేయి పట్టుకుని విడిచిపెట్టకుండా ఉండేవాడు యెహోవా దేవుడు ఒక్కడే, యేసు ప్రభు ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే. ఈ సృష్టికర్తను మర్చిపోకుండా నమ్ముకోండి. ఆయన బలవంతుడు. మనం అందరం అంట బలవంతుని చేతిలో బాణం వలె ఉండాలంట.
బాణము.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు నా వాక్యం మీరు వినాలి అంటే Bible Mission Drakshavalli అని కొడితే నేను వస్తాను. చెప్పండి, Bible Mission.
Drakshavalli.
నా పేరు సరోజిని దాస్, Baby Sarojini Das. ఒక్కోచోట సరోజిని దాస్ అని పెట్టుకుంటాను. నన్ను చూడడానికి మీరు రావాలంటే ఎప్పుడైనా రావచ్చు. ప్రార్థనకు మీరు రాలేకపోతే ప్రార్థన ఫోన్ కాల్ చేస్తే నేను మీకోసం ప్రేయర్ చేస్తాను. మీ కష్టాల్లో, మీ సమస్యలలో నేను మీకు ఆత్మీయ తల్లిగా ఉంటాను. ఏదైనా నాతో మాట్లాడచ్చు. నేను ఎవ్వరికీ చెప్పను మీ గురించి. యేసయ్యకి చెప్పి ప్రార్థన చేసి మీ సమస్యకు పరిష్కారం ఏంటో నేను చెప్పగలను. దేవుడు నాకు అట్టి జ్ఞానాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. God bless you. Praise the Lord. అందరూ సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉంది.
గట్టి చప్పట్లు కొట్టండి. ఈ సంతోషము
నీకు కావలెనా ఈ సంతోషము, నీకు కావలెనా ఈ సంతోషము, నీకు కావలెనా? నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము.
నేడే మోక్ష భాగ్యము
భాగ్యము నీకు కావలెనా, మోక్ష భాగ్యము నీకు కావలెనా, మోక్ష భాగ్యము నీకు కావలెనా? నేడే యేసు నొద్దకు రమ్ము.
బోలో మహారాజుకి, రాజుల రాజుకి, త్వరగా రానున్న మహారాజుకు.
జై జై జై.
ఇంకొక చిన్న మాట మాట్లాడి మేము ముగిస్తాం. ఏ మతమును కానీ నాతో చెప్పండి,
ఏ మతమును గాని ఏ మనిషిని గాని దూషించరాదు, ద్వేషించరాదు.
ఏ మనిషిని కానీ దూషించరాదు, ద్వేషించరాదు. అందరము దేవుని అడిగి తెలుసుకోవలెను.
అందరము దేవుని అడిగి తెలుసుకోవలెను.
ఏ మతమును కానీ ఏ మనిషిని కానీ దూషించరాదు, ద్వేషించరాదు.
ఏ మతమును గాని ఏ మనిషిని కానీ దూషించరాదు, ద్వేషించరాదు.
మనమందరము దేవుని బిడ్డలము.
మనమందరము దేవుని బిడ్డలము.
మనకి తెలియనివి దేవుని అడిగి తెలుసుకునవలెను.
మనకు తెలియనివి దేవుని అడిగి తెలుసుకొనవలెను.
God bless you.
God bless.
Praise వందనాలు.
వందనాలు.
మరణాత.
మరణాత.
వెళ్ళనా మరి? నా కోసం ప్రార్థించండి. నా పేరు Baby Sarojini, గుర్తుంచుకోండి. నా ఫోన్ నెంబర్ మీకు ఇచ్చాను కదా, మీ ప్రతి అవసరత మీరు ఒకటి గుర్తుంచుకోండి. నాతో చిన్న మాట చెప్పండి. నా ప్రతి అవసరత యేసుక్రీస్తు నామములో తీర్చబడును.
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 గాల్లో దీపం పెట్టి ఎలుగు దేవుడు అంటే అది వెలుగుతుందా? దానికి ఏం కావాలి? ఆ అడ్డు ఏంటి? Very good. ఎవరో చెప్పారు. ఎవరు చెప్పారమ్మా? అబ్బా, ఎవరో చెప్పారు. చాలా మెనీ మెనీ thanks నీకు. నువ్వు ప్రార్థనలు ఎదుగుతున్నావని నేను నమ్ముచున్నాను. నీ ప్రార్థనే నిన్ను కాపాడి నిన్ను ఆశీర్వదిస్తుంది. అలాంటి నిరీక్షణ కలిగి మనం ఉండాలి. శౌరుల్లా ఉండాలి. మరి రోషము కలిగిన క్రైస్తవులా ఉండాలి. ఏమీ లేకపోయినా don't worry, ధైర్యంగా ఉండాలి. నీ ధైర్యమే నీకు ఆయుధం. చెప్పండి,
నీ ధైర్యమే నీకు ఆయుధం.
సిగ్గుపడకూడదు, భయపడకూడదు. ఫీజు కట్టలేదు, డబ్బులు లేవు, ఫోన్లే ప్రభా ప్రార్థన చేయి. ఈ సంవత్సరం కట్టలేదు, మళ్ళీ సంవత్సరం దేవుడిస్తాడు. అంతేగాని పిరికి వారిలా మనం ఉండకూడదు. ప్రతి విషయంలోనూ ధైర్యం కలిగి, అనుకువ కలిగి, మంచి బిడ్డలా, దేవుని బిడ్డలా ఉండాలని మీరు ఎక్కడికి వెళ్ళి పాప ఎవరో దేవుని బిడ్డ అని చెప్పుకోవాలి. ఏమనుకోవాలమ్మా? చాలా ఒబిడియంట్గా ఉందే, చాలా బాగుంది అమ్మాయి, చాలా మంచిదానిలా ఉంది అని చెప్పుకోవాలన్నమాట. పెళ్లి కొడుకుని కూడా చూస్తాను కదా, చూస్తాను. మీ అందరి వివాహాలు కూడా నా చేతి మీద జరిగిస్తాను. ఆమె మీకు ఏ కష్టం వచ్చినా నాతో చెప్పండి. God bless you. Praise Lord.